పథకాలన్నీ తెల్ల రేషన్ కార్డు తోటి లింక్ అయి ఉంటాయి కాబట్టి మూడు నెలల లోపల పెండింగ్ లో ఉన్న రేషన్ కార్డులు మొత్తం ఇప్పిస్తాం మీకు. ఒత్తిడి తీసుకొచ్చైనా ఇప్పిస్తాం. కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ ప్రతి ఒక్కళ్ళకి అందాల, లిమిట్ లేదు. ఆర్మూర్ మండలంలో కానీ పట్టణంలో కానీ అర్హులందరికీ కేంద్ర ప్రభుత్వ పథకాలు అన్నీ వస్తాయి. ఏది కూడా లిమిట్ లేదు నరేంద్ర మోడీ దగ్గర. ఇది రకంగా ఉంటే మోడీ గారు చెప్పింది ఏది కూడా చేయక ఉండరు, తప్పుడు వాగ్దానం చెయ్యరు. ఇవాళ రేవంత్ గద్దెనెక్కి కూర్చున్నావు, నిన్న ఈడికొచ్చి హిందువుల్ని పిచ్చకోళ్ళు అన్నావు, నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు, అది నీ సంస్కారానికి వదిలేస్తాం. కానీ నీ ఆరు గ్యారెంటీలు ఏమైనాయి, నీ ఆరు గుడ్లు ఏమైనాయి, అవి ఇచ్చుకోవా ఎన్నడు? తులం బంగారం వచ్చిందా? ఆరుమూల పెళ్లిళ్ళు చేసుకోలే గత మూడు నెలల నుంచి వాళ్ళు. తులం బంగారం వచ్చిందావా? నాలుగు వేల పెన్షన్ వచ్చిందావా? రెండున్నర వేల మహాలక్ష్మి వచ్చిందావా? మన గృహలక్ష్మి ఐదు లక్షలు వచ్చిందావా? ఈ తులం బంగారం పేరు కూడా కళ్యాణ లక్ష్మి పేరేమో అన్ని హిందూ దేవతల పేర్లు పెడతారు, ఇక్కడికి వచ్చేమో హిందువుల్ని తిడతారు. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుందమ్మా? కమలం పువ్వులు ఉంటది. మీకు ఇవన్నీ కళ్యాణ లక్ష్మి, గృహలక్ష్మి, మహాలక్ష్మి కావాలంటే కమలం పువ్వు మీద ఓటేయాలమ్మా, కమలం పువ్వు మీద ఓటేయాలి. ఎన్ని ఎక్కడికి పోతావు రేవంత్? ఎంత దూరం పోతావు? వీళ్ళందరూ గట్టిగా మొక్కిండ్రంటే మూడు వద్దులలో దిగిపోతావు ప్రభుత్వం. గట్టిగా అందరు పూజలు చేస్తాం అమ్మ. పొద్దున అక్క చెల్లెళ్ళు అందరూ పూజలు చేస్తారు కదా. రేపటి నుంచి పూజలల్లా మీరు ఎవరెవరైతే మోసపోయింది అనుకుంటున్నారో అందరూ కూడా రేపటి నుంచి పూజలల్లా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గత్తర్ రాను కూలి పోనని మొక్కుకోరు సార్. ఈ రేవంత్ తలపాటు కలుగా అందరికి అబద్ధాలు చెప్పి మోసాలు చేసి గద్దెనెక్కిండ్రు. మళ్ళా ఇక్కడికి వచ్చిండు నిన్న. దేవుడు గుడిలు ఉంటుందా ఉండాలంటాడు, భక్తి గుండెలు ఉండాలంటాడు, ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడాడు, ఆయన చేసిన వాగ్దానాల గురించి మాట్లాడాడు. దేవుడు గుడిలు ఉండాలన్నట, భక్తి గుండెలు ఉండాలన్నట. నీ మస్జిద్లకు వెళ్ళి ఆ సప్పుడు వచ్చి మా చెవులకు ఎందుకు దొరుకుతున్నది? మరి ఎందుకు దొరుకుతున్నది మస్జిద్లకి వెళ్ళి రోజు ఐదు సార్లు? ఆ ఇదే పెద్ద రాముడు బొమ్మ చూపించి ఓట్లు అడుక్కుంటున్నారు బిచ్చగాళ్ళు. అరే బేవకు, వంద సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థలు భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రణాళికల రామ ఉన్నది. నీకు ఇంగిత జ్ఞానం లేకపోతే బాజాప్తా ఎన్నికల ప్రణాళికల రామ మందిరం ఉన్నది. చెప్పి కట్టినాం, మళ్ళా చెప్తున్నాం, అయోధ్యల రామ మందిరం కట్టినాము, కాశీలో చేయాల్సిన న్యాయం చేస్తాము, మథురాలో కూడా కృష్ణ కృష్ణ జన్మభూమిలో భవ్యమైన కృష్ణ మందిరం కడతాము. నీ కాంగ్రెస్ వాళ్ళకి దమ్ముంటే ఆపుకొని చూసుకో. ఈయన వచ్చి సూక్తులు చెప్తున్నాడు హిందువులకి, హిందువులట బిచ్చగాళ్ళట, రాముని చూపించి ఓట్లాడుకుంటున్నట. మరి మీ మస్జిద్లలో ఏం చేస్తున్నారు బే? రేపు శుక్రవారం అవుతుంది, ఫత్వాలు ఓడిస్తుండ్రా? నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఫత్వాలు ఓడిస్తుండ్రా? ఈయన కోటి వాని కోటి మస్జిద్లలో ఏం చేస్తారు? సీరియల్ బాంబ్ బ్లాస్ట్ ఏడ కావాలి, రోహింగ్యాలను ఏడ దాచిపెట్టాలి, బంగ్లాదేశ్ వచ్చిన తుర్కోలను ఏడ దాచిపెట్టాలి. ఎవడికి చెప్తున్నావు సూక్తులు? ఓ నిన్నగాక మొన్న వచ్చినావు కాంగ్రెస్ పార్టీలోకి నువ్వు, ఓడికి చెప్తున్నావు సూక్తులు? నీ మస్జిద్లలో మొత్తం యాంటీ నేషనల్ యాక్టివిటీ నడుస్తుంది, దేశ విద్రోహ చర్యలు నడుస్తాయి మస్జిద్లలో. సక్రమంగా మస్జిద్లు నడిచే చాలా తక్కువ. నీ ఫత్వాలు ఎవరు తీస్తారు? కాంగ్రెస్ కి కేసీఆర్ కి ఫత్వాలు ఎవరు తీస్తారు? మస్జిద్లలో తీయరా? అరే అమ్మా అన్నదమ్ములు ఏనండి, సిమ్మి ఉగ్రవాద సంస్థ Students Islamic Movement of India దాన్ని బ్యాన్ చేసింది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు. రెండు వేల ఒకటి నుంచి బ్యాను. ఐఎస్ఐఎస్ ఉగ్రవాద సంస్థతోటి లింకులు, తాలిబాన్ తోటి లింకులు. అటువంటి సంస్థ నిన్న కాంగ్రెస్ పార్టీకి నిన్న కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతా ఉంది ఉగ్రవాద సంస్థ. Popular Front of India ban చేయబడిన ఆర్గనైజేషన్ వల్ల కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని చేసింది. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ మీకు ఏం సంబంధం రా? వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నా, నిన్న నేను అటు కోరుట్ల జగిత్యాల ముఖాన పోయి ఆడ మొత్తం ప్రచారం చేసుకొని నిజామాబాద్ పోతుంటే ఇక రోడ్డు మీద అంతా కాంగ్రెస్ వాళ్ళు సొల్లు కారుస్తున్నారు. రోడ్డు మీద అంతా సొల్లు కారుస్తున్నారు. ఎందుకంటే తుర్కోలు వస్తున్నారట. తుర్కోలను చూస్తే సొల్లు కారిపోతూనే ఉంటుంది వీళ్ళకి. అరే ఎక్కడ లేని ప్రేమ గార్వం కారిపోతా ఉంటుంది వీళ్ళకి. మనం కాదు మనమట పిచ్చగాళ్ళమాట. రాముడికి మొక్కితే బాజాబ్తా చెప్పినాం, ఎన్నికల ప్రణాళికలు చెప్పినాం, కట్టి చూపించినాం. కోర్టు ద్వారా కట్టినామయ్యా, కోర్టు ద్వారా కట్టినాం. ఉగ్రవాద సంస్థలు కాంగ్రెస్ పార్టీకి ఇంత ఇంత సిగ్గున్నా ఉగ్రవాద సంస్థలు నీకు సపోర్ట్ చేస్తుంటే ఎవరైనా రిజెక్ట్ చేసిండా, ఖండన చేసిండా? సిగ్గు లేకుండా ఉగ్రవాద సంస్థలతోటి సపోర్ట్ తీసుకుంటా ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న నరేంద్ర మోడీ ఏమంటున్నాడు, నాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి అయ్యా, లేకపోతే అయోధ్య రామ మందిరానికి మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు బాబ్రీ తాళం వేస్తారంటున్నాడు. అంత పెద్ద మనిషి ఆ మాట అంటున్నాడంటే ఏమేమి ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఉంటుందో ఆయనకి మనం అర్థం చేసుకోవాలి. హిందువులం అందరం. రైతులు మాట్లాడుతా ఉన్నా, మీకు రైతు భరోసా పదిహేను వేలు వస్తున్నదా? రైతు భరోసా పదిహేను వేలు వస్తున్నదా? పెద్ద మాకు సూక్తులు చెప్పేటోడు రేపు ఎలక్షన్లు ఉన్నాయి నాలుగు రోజుల్లో అని అప్పుడు రైతులు యాదికొచ్చి మొన్నటిదాకా రైతు బంధు వేయలే, మొన్న వేసిండు రైతు బంధు. ఎలక్షన్ల కోసం రైతు బంధు వేస్తున్నాడు. రైతు భరోసా పదిహేను వేలు కాదు, పాత లెక్క ఎత్తున్నాడు. మొన్న రెండు లక్షల రుణమాఫీ ఇచ్చినావు, ఐదు వందల బోనస్ ఇచ్చే ఈ బిచ్చపోడు నువ్వు బిచ్చపోని ఐదు వందలు ఇస్తలేవు బోనస్. నీ కాంగ్రెస్ వాడు, నీ ప్రభుత్వం పిచ్చ ప్రభుత్వం, అవునా కదా? ఐదు వందలు ఇయ్యలేడు పిచ్చపోడా, వేరే వాళ్ళు పిచ్చపోలా? మాటలు మస్తు వస్తాయి రేవంత్, హుందాతనం నేర్చుకో, ముఖ్యమంత్రి అయినావు, లేకపోతే చరిత్రలో కలిసిపోతావు. ఫోర్ ట్వంటీ లెక్క మా రాకేష్ అన్న అంటాడు, రోజు పొద్దున ఫోర్ ట్వంటీ అని పేరు పెట్టిండు. ఫోర్ ట్వంటీ వాగ్దానాలు చేసిండు, అబద్ధ వాగ్దానాలు చేసిండు, గరీబ్ మహిళలకు మోసం చేసిండు, రైతు సోదరులకు అన్నదాతలకు మోసం చేసిండు, యువతకి నిరుద్యోగ భృతి మోసం చేసిండు. అసెంబ్లీ మేనిఫెస్టోలేమో గల్ఫ్ ఫండ్ అన్నాడు, అది దానికి దిక్కులేదు కానీ ఇప్పుడు గల్ఫ్ బోర్డు అంటున్నాడు. కాంగ్రెస్ వాడు అంటేనే అబద్ధం. భారతదేశాన్ని అమ్ముకోవడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకొస్తున్నది. మళ్ళా ఆ సిమ్మి అనే ఉగ్రవాద సంస్థ ఏం రాస్తుంది లెటర్లా అంటే, మన తుర్కోలందరికీ ఓబీసీ కోటాల కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు ఇస్తుంది, కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలా. ఇలా తేలిపోయింది కదన్నా, ఓన్లు రిజర్వేషన్లు హిందువుల రిజర్వేషన్లు తీసేస్తారు, తుర్కోళ్ళ కోసం ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ తీసేస్తుంది. ఇవాళ నరేంద్ర మోడీ మొన్న వచ్చినప్పుడు జహీరాబాద్ లా నరేంద్ర మోడీ అన్న వ్యక్తి బతికున్నంత కాలం ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఒక్క శాతం కూడా తగ్గదని మాట ఇచ్చిండు ఆయన. ఇవాళ మీ ముందర నేను ఐదేళ్ల కింద వచ్చిన నలభై ఏళ్ల కళ పసుపు రైతుల కళ పసుపు బోర్డు తెచ్చుకున్నాము. దాని మీద కూడా రాజకీయాలు చేస్తున్నారు, దాని మీద కూడా రాజకీయాలు చేస్తున్నారు. పసుపు బోర్డు నరేంద్ర మోడీ రాముల వారిని తీసుకొచ్చిన నాయకుడు ఇందూరు గడ్డ మీద వచ్చి పసుపు బోర్డు ఇచ్చినాక కార్యాలయం ఇక్కడుంది, కార్యాలయం ఇక్కడుంది. అది కూడా నేను అమిత్ షా గారికి చెప్తే అమిత్ షా గారు మొన్న నిజామాబాద్ వచ్చి, అరే బేవకూఫ్ కాంగ్రెస్ వాళ్ళు నరేంద్ర మోదీజీ ఇందూర్ మే ఆకే డిక్లేర్ కియే ఆఫీస్ भी ప్రధాన కార్యాలయం కూడా ఇక్కడనే ఉంటదని ఆయన.
ఆయన కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిపోయిండు. పసుపు బోర్డు కార్యాలయం ఇందూరు గడ్డ, పసుపు రేట్లు ఇరవై ఇరవై వేలు దాటితే అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పిన, ఇవాళ మళ్ళీ చెప్తున్నా అన్న, పసుపు రేట్లు ముప్పై వేలు దాటితే ఆశ్చర్యపోకండి. ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఎగుమతులు నాలుగింతలు పెరుగుతాయి ఇంకా నాలుగేళ్లల్లా. ఆశ్చర్యపోకండి నా మాట ఆర్మూరు అంబేద్కర్ సాక్షిగా చెప్తా ఉన్నా, ముప్పై వేలు దాటితే దాట దాటిన రోజు ఆశ్చర్యపోకండి. నరేంద్ర మోడీకి ఆశీర్వాదం ఇవ్వండి చాలు. ఇలా చెరుకు ఫ్యాక్టరీలు ఎంత కమ్ముతావో చెప్పండి, రేటు బహిర్గతం చేయండి. నెల రోజుల లోపల నడిపించే బాధ్యత భారతీయ జనతా పార్టీది. రేటు బహిర్గతం చేయరు. ఎవడైనా ముందుకొస్తే వాడిని లంచాలు అడిగి పిండి పిండి పిప్పి చేస్తారు, వాడు అటే వారిపోతాడు. ఫస్ట్ బహిర్గతం చేయండి ప్రజలకి, ఎంత కమ్ముతారో కొనేటోని మేము తీసుకొచ్చి నడిపిస్తాం. అరవై ఆరు ఫ్యాక్టరీలు తెరిపించింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఇవాళ మక్క వరి తోటి ఎథనాల్ తయారవుతున్నది, మక్క వరి తోటి ఎథనాల్ తయారవుతున్నది. ఆ ఫ్యాక్టరీలు పెట్టుకోవాలి. ఇలా ఆర్మూర్ ఆదిలాబాద్ లైన్ లైన్ వేస్తున్నారు, రైల్వే లైన్. ఇలా బోధన్ బీదర్ వేస్తున్నారు. ముద్ఖేడ్ నుంచి కర్నూలు వేరే డబులింగ్ పనులు మన నిజామాబాద్ మీదకి అవుతున్నాయి. ఇక్కడ మనము రానున్న కాలంలో ఫ్యాక్టరీలు తెచ్చుకొని పసుపు ప్రాసెసింగ్ యూనిట్లు తెచ్చుకొని పసుపు ఎగుమతులు చేయొద్దు, పసుపుతో తయారయ్యే పదార్థాలు ఎగుమతి చేయాలి. అవన్నీ ఎగుమతి చేయడానికి కంటైనర్లు ఇక్కడనే ఎక్కాలి. పడవ మీద ఎక్కి అమెరికా పోయే కంటైనర్లు ఇక్కడనే మనం డ్రై పోర్ట్ తీసుకొచ్చి ఇక్కడనే మనం నింపుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే సుమారు ముప్పై వేల ఉద్యోగాలు మన ప్రాంతంలో కల్పించుకోవచ్చు, మన గల్ఫ్ వలసలు బంద్ చేసుకోవచ్చు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి అన్న, ఇవన్నీ కేవలం అవినీతి రహిత పాలన ఉంటేనే అవుతాయి. అవినీతి ఉంటే ఎవ్వడు పెట్టుబడిదారుడు మన ప్రాంతానికి రాడు. అమిత్ షా గారు వచ్చిండు, బీడీ కార్మికుల కోసం ఐదు వందల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ఇందూరు గడ్డ మీద కడతా అన్నాడు. ఇటువంటి అభివృద్ధి మొత్తం భారతీయ జనతా పార్టీ రాష్ట్రాలల్లా మామూలు పనే, ఏం పెద్ద సమస్యలు కావు. అవినీతి లేకుండా కేంద్రంకి వెళ్ళి వచ్చే నిధులు మనం ఖర్చు పెట్టుకుంటే బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకోవచ్చు. మన జక్రాన్పల్లి ఎయిర్పోర్టు సంవత్సరంలో కట్టి విమానాలు తీసుకురావచ్చు. వీడికి వీళ్ళు ల్యాండ్ ఇస్తలేరు. ఇంకా కేసీఆర్ ప్రభుత్వం భూమి ఇయ్యలే, ఈ కాంగ్రెస్ వాడు వచ్చినాక దాని మీద చిత్తం లేదు. కానీ ఎంతసేపు పైసలు సంపాదన, అవినీతి, హిందువులకు వ్యతిరేకం పాలిటిక్స్, తుర్కోళ్ళను చూసి సొలగార్పించుకున్నాడు, ఇదే పని. ఇటువంటి దుర్మార్గపు రాజకీయాలు. అదేందో నవ్వుతున్నారు, మా తమ్ముడు నవ్వుతున్నాడు. నిజంగా తుర్కోళ్ళ కనబడితే అది ఓ బ్రహ్మానందం ఆ సినిమాలు ఇటు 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 అన్నట్టు.
ఆ ఫోటో చూసి అట్లా ఇలా వాళ్ళు కనబడితే చాలు, ఆగరిగా. అది ఏముంటుందో ఏందో. ఆ పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ అభ్యర్థి, డెబ్బై ఐదు ఏళ్ల వయసుల టోపీ పెట్టిండు, తుర్కోలు ఎంబడ ఉగ్రవాదులు ఎంబడ కలిసిండు. ఉగ్రవాదులు ఎంబడ కలిసి హిందువులకి పౌరసత్వం ఇచ్చే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తున్నాడు. హిందువులకి ఇయ్యద్దట, బంగ్లాదేశ్ తుర్కోళ్ళకి, రోహింగ్యా తుర్కోళ్ళకి ఇయ్యాలట, వాళ్ళని నిలగొట్టద్దట, ఎన్ఆర్సీ పెట్టద్దట, యూనిఫామ్ సివిల్ కోడ్ పెట్టద్దట, ట్రిపుల్ తలాక్ తీయద్దట, కాశ్మీర్లో మూడు వందల డెబ్బై వాపసు పెడతారట, రామ మందిరం ఎందుకు కట్టినట్టు. అరే యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే ఒక్క మొగుడుకు ఒకటే పెళ్ళం ఉంటది, తుర్కోడు కానీ తెలుగుడు కానీ. ఏక్ మియాకు ఏకీ బీబీ రేతి. తుర్క దోస్తులు చెప్పుర్రి, పొద్దున ఏ ఏ పెళ్ళానికి బాయ్ బాయ్ చెప్పి పోతావో సాయంత్రం ఆడికే చెప్పి హలో చెప్పాలి వచ్చి. గుడ్ మార్నింగ్ ఎవరికి చెప్తావు, గుడ్ ఈవినింగ్ వాళ్ళకే చెప్పాలి. రెండో పెళ్ళం, మూడో పెళ్ళం, నాలుగో పెళ్ళం ఉండదు. ఒక్క పిల్లతో ఎన్నెలు గంట కాను అంతే. ఇక ఇది ఫ్యాక్టరీలు కాదు, ఇవి మా మక్క ఫ్యాక్టరీలు, పసుపు ఫ్యాక్టరీలు, చెరుకు ఫ్యాక్టరీలు కావాలి, పొరగాలు ఫ్యాక్టరీలు వద్దు. భారతదేశంలో జనాభా నియంత్రణ అవసరం. అందుకనే చెప్తా ఉన్నా అన్న, మనకి మన హిందూ ధర్మం, మన సనాతన ధర్మం, మన పిల్లల భవిష్యత్తు, మన దే మన దేశ అభివృద్ధి, మన దేశ సురక్షంగా సురక్షితంగా ఉండాలంటే నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి నాలుగు వందల సీట్లకి పైన రావాలి. భారతదేశం ఐదవ ఆర్థిక స్థాయి నుంచి మూడవ స్థానానికి రావాలి. మన ప్రగతి ఇంకా మూడింతలు ఎక్కువ స్పీడ్లో పరిగెత్తాలి. మన ప్రాంతం బాగుపడాలి. అవినీతికి దూరంగా ఉండే పార్టీలను ఎన్నుకోండి, అవినీతికి దూరంగా ఉండే నాయకులను ఎన్నుకోండి. మీ అందరి ఆశీర్వాదంతో, ఆర్మూర్ గడ్డ ఆశీర్వాదంతో నాకు హైయెస్ట్ మెజారిటీ ఇచ్చిన ఆర్మూర్ గడ్డ సాక్షిగా పసుపు బోర్డు తెచ్చిన, పసుపు రైతుల చిరకాల వాంఛ నెరవేర్చిన, ఒక్క రూపాయి అవినీతి ఆరోపణ లేకుండా భారతీయ జనతా పార్టీకి సేవలు చేసుకున్నాము, నరేంద్ర మోడీ గారికి సేవలు చేసుకున్నాము. మీ అందరి ఆశీర్వాదంతో రాకేష్ అన్నని పెద్ద మెజారిటీ తోటి మనం గెలిపించుకున్నాము. ఇట్లా మనము తెలంగాణ వ్యాప్తంగా మనము కాషాయాన్ని పెంచాలి. కాషాయం రానున్న అతి త్వరలో ఎప్పుడు వచ్చిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ సర్కార్ రావాలి. మేమేం కూలగొడతలేం మీడియా మిత్రులు, మేము కూలగొట్టము కాంగ్రెస్ ప్రభుత్వం. వెంకటరెడ్డికి ఒక ఫోన్ చేస్తే లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డికి వాళ్ళ ఫోన్ చేస్తే వాళ్ళే కూలగొట్టుకుంటారు.
వాళ్ళే కూడా కొట్టుకుంటారు. వీళ్ళ వీళ్ళ అవసరం కలుగుతుంది, నాశనం అయిపోతుంది మీ కాంగ్రెస్ పార్టీ, నాశనం అయిపోతుంది మీ కాంగ్రెస్ ప్రభుత్వం. పచ్చి అబద్ధాలు ఆడి గద్దెనెక్కిన ప్రభుత్వం. నరేంద్ర మోడీని తట్టుకునే స్థాయి ఏ కాంగ్రెస్ నాయకుడు లేదు. నరేంద్ర మోడీకి మనమందరం పదమూడవ తారీఖు నాడు పొద్దున ఏడు గంటలకి పెద్ద ఎత్తున పోలింగ్ బూత్లకు పోయి భారీ మెజారిటీ తోటి కమలం పువ్వుని, భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీని ఆశీర్వదించాల్సిందిగా మీ అందరిని వేడుకుంటూ, చేతులు జోడించి వేడుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
కాంగ్రెస్ నుంచి మళ్ళీ బీజేపీలోకి వస్తా ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ కుటుంబంలో స్వాగతం.
సిగ్గు మానం ఉన్నదా? మా బీజేపీ, మన బీజేపీని మళ్ళా మనము భారీ నిజాయితీతో మనం తెప్పిద్దాం.